Friends, welcome to my channel. ఇవాళ నేను ఒక మంచి కర్రీ చూపిస్తున్నానండి. ఇది చపాతీలోకి చేస్తున్నాను. హెల్దీ కర్రీ అండి ఇది. దీనికోసం ముందుగా నేను బాండలు తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాము. ఈ చలికాలము వెల్లుల్లి చాలా మంచిదండి అందరికీ. సో మీరు ఏ కర్రీ చేసినా ఖచ్చితంగా తాలింపులో వెల్లుల్లి అయితే వేసుకోండి. నేను తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఇవి మంచిగా వేపుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి. ఇక్కడ నేను రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో నేను చిర్రాకు వేస్తున్నానండి. చిర్రాకు అంటారు కదా, ఆకు వేస్తున్నాను. పన్నీర్తో చేస్తున్నానండి, అందుకే హెల్దీ డిష్ అని చెప్పాను. ఇది చపాతీలోకి చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. సో అందుకే ఈ వీడియోని నేను షేర్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఆనియన్స్ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు నేను దీంట్లో టమాటోస్ వేసుకుంటున్నాను. ఈ టమాటోస్ కూడా మంచిగా వేపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఈ టమాటోలు వేయించుకున్నాక ఈ టమాటోస్లోనే నేను ఇక్కడ చిర్రాకు వేస్తున్నానండి. ఈ చిర్రాకుని ఒక కప్పు తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఆకు వేస్తున్నాను. బాగా కలుపుకుందాము. ఈ ఆకు ఆ టమాటోలో ఉండే వాటర్ తోటి మంచిగా ఉడికిపోతుంది. బాగా ఆకంతా వేసుకొని కలుపుకోండి. టమాటోతో పాటు ఉడుకుతుందండి. ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు మనము పసుపు, కారం, ఉప్పు అవి వేసుకుందాము. ఇక్కడ నేను కర్రీ చేస్తూనే చపాతీ చేస్తున్నానండి. చపాతీలో మెంతాకు వేసాను, మెంతి చపాతీ చేస్తున్నాను. ఇక్కడ చిర్రాకు paneer తోటి కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇది మంచిగా కలుపుకుందాము.
బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఒక స్పూను కారం కూడా వేస్తున్నాను. నేనైతే ఇక్కడ కారం కొంచెమే తీసుకుంటున్నానండి, ఒక స్పూన్ తీసుకుంటున్నాను ఈ చిన్న స్పూన్తో. ఎందుకంటే నేను వేసుకున్న పచ్చిమిరపకాయలు కొంచెం స్పైసీగానే ఉంటాయి. మీరు కారం ఎంత తింటారో చూసి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాము. ధనియాల పొడి ఒక్క స్పూనే వేసానండి. ఇది కూడా మంచిగా కలుపుకుందాము. ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోండి, ఇది గ్రేవీగా వస్తుంది కదా ఈ కర్రీ, దానికోసం కొంచెం వాటర్ వేసి ఇవన్నీ ఇంకొకసారి ఉడికించుకుందాము. ఇది మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాము. ఓకే అండి, కర్రీ అంతా మంచిగా దగ్గరకు వచ్చింది. ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను పన్నీర్ని గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం పొడవుగా తురుముకున్నాను. ఈ పన్నీర్ వేస్తున్నాను. ఒక కప్పు పన్నీర్ తీసుకున్నాను. ఈ పన్నీరు కొంచెం పొడవుగా తురుముకొని దీంట్లో వేసుకోండి, మరీ సన్నగా వద్దు, అది ముద్దలాగా అయిపోతుంది. సో అందుకని నేను కొంచెం పొడవుగా తురుముకున్నాను. ఈ పన్నీర్ వేసి మంచిగా కలుపుకుందాము. బాగా కలుపుకొని ఇక్కడ నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తున్నానండి, మ్యాగీ మసాలా. ఈ కర్రీకి ఇంకా మంచి టేస్ట్ని ఇస్తుంది ఈ మసాలా. సో నేను ఇక్కడ ఈ మ్యాగీ మసాలా వేస్తున్నాను. ఈ ప్యాకెట్ కట్ చేసుకొని మసాలా వేసుకుందాం. ఇదేంటంటే అన్ని ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, ప్లస్ ఈ కర్రీకి ఇంకా మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ మసాలా పౌడర్ వేస్తున్నాను. బాగా కలుపుకుందాము. అంతే అండి, ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. చపాతీలోకి పరోటాలకి చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి. ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టి ఫ్లేవర్ అంతా మంచిగా కర్రీకంతా పట్టేలాగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో, ఎంత బాగుందో చూడండి.
ఒక్క నిమిషం మూత పెడదాము. అంతే ఫ్రెండ్స్, ఈ కర్రీ రెడీ అయిపోతుంది. మీ అందరూ కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నేను ఇక్కడ చపాతీ కూడా కాల్చుకున్నాను. చపాతీలోకి ఈ కర్రీ వేసుకొని సర్వ్ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంది. మీరే నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ మీకు నచ్చుతున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండి నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఎంతో టేస్ట్గా ఉండే మేతి చపాతీతోటి పనీర్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Okay friends, please subscribe. Thank you.